ఆదోని మున్సిపల్ కార్యాలయం ముట్టడి. విద్యార్థి పట్ల ఉపాధ్యాయుడి అనుచిత ప్రవర్తనపై శివస్వాముల ఆగ్రహం. పట్టణంలోని నెహ్రూ మెమోరియల్ హై స్కూల్లో చోటు చేసుకున్న ఒక ఘటన ఉద్రిక్తతకు దారితీసింది. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఫయాజ్ శివమాలలు ధరించి పాఠశాలకు వచ్చిన ఒక విద్యార్థిని అవమానించారనే వార్త పట్టణంలో కారుచిచ్చులా వ్యాపించింది. నెహ్రూ మెమోరియల్ హై స్కూల్లో చదువుతున్న ఒక విద్యార్థి శివమాల వేసుకుని పాఠశాలకు హాజరయ్యారు. ఈ క్రమంలో హెచ్ఎం ఫయాజ్ ఆ విద్యార్థి పట్ల అనుచితంగా ప్రవర్తించారని, హిందూ మతపరమైన దెబ్బతీసేలా మాట్లాడారని ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ విషయం తెలుసుకున్న స్థానిక శివస్వాములు, హిందూ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్నారు. మున్సిపల్ ఆఫీసు ముట్టడి బాధ్యుడైన ఉపాధ్యాయుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ శివస్వాములు మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించారు. కార్యాలయం ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వ కార్యాలయానికి కలెక్టర్ మరియు ఇతర ఉన్నతాధికారులు వచ్చి ఉన్నారు. ఈ ముట్టడి జరగడంతో పట్టణంలో ఒక్కసారిగా కలకలం రేగింది. పరిస్థితి తీవ్రతను గమనించిన విద్యాశాఖ అధికారులు డిఈ సుధాకర్, ఏసీపీఓ లోకరాజు వెంటనే రంగంలోకి దిగారు. నిరసనకారులతో చర్చలు జరిపిన అధికారులు ఈ ఘటనపై పూర్తిస్థాయి విచారణ జరిపి బాధ్యులపై చట్టపరమైన మరియు శాఖపరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అధికారుల హామీతో సంతృప్తి చెందిన శివస్వాములు తమ నిరసనను విరమించి వెనుతిరిగారు. ప్రస్తుతం పాఠశాల పరిసరాల్లో మరియు మున్సిపల్ కార్యాలయం వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 2 టౌన్ సిఐ రాజశేఖర్ రెడ్డి మరియు సిబ్బంది పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. CBR TV news Kurnool crime reporter Samel.
ఇది ఒకసారికి రెండోసారి కాదు కదా సార్, ఇది ఫస్ట్ టైం కాదు, ఇది మూడోసారి నాలుగోసారి ఉంది. ఒకసారి అయితే మేము చాలా రెండు మూడు సార్లు అడ్జస్ట్మెంట్ అయినాం సార్ మేము. ప్రతిసారి ఇంకా మేము చేత కాకుండా వాళ్ళు అయిపోయినాం.
కాదు సార్, ప్రతిసారి ఇది జరగడము కరెక్టా? మేము డిఈ గారిని అడుగుతున్నాము.
నేను రిపీట్ కాకుండా నేను మాట్లాడతాను.
ఇదే మాట్లాడేది ఉంది సార్, మాకు న్యాయం చేయండి హిందువులుగా.
రిప్రజెంటేషన్ తీసుకొని నేను దాని మీద యాక్షన్ తీసుకుంటానని చెప్తున్నాను కదా సార్.
ఎన్ని సార్, ప్రతిసారి 3 సార్లు అయిపోయింది సార్. నెల కింద అయ్యప్ప స్వామి
నా సమక్షంలో ఇప్పుడే కదా పెట్టారు.
మాకు ఇది ఒక పోయిన సంవత్సరం ఒక ఇబ్బంది ఇలాగే అయింది.
రిప్రజెంటేషన్ ఏమైనా ఉంటే ఇవ్వండి. ఎందుకంటే మీటింగ్ డిస్టర్బ్ చేయకూడదు.
లేదు సార్, ఇంతకు ముందు కూడా నెల కింద ఇలాగే జరిగింది అయ్యప్ప స్వామి మాల.
వేల మంది విద్యార్థులు మనం చూసాం. కొద్ది రోజుల క్రితం మాక్ అసెంబ్లీ పేరుతో నెహ్రూ మెమోరియల్ స్కూల్ నుండి కూడా విద్యార్థులు వెళ్ళారు. అంటే రాష్ట్రంలో ఒక ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థకి నువ్వు ప్రధానోపాధ్యాయుడిగా ఉండి కేవలం మాల వేసిన వాళ్ళని టార్గెట్ చేసి తిట్టడం ఇది క్షమించరానేటువంటి పాపము. దీనిపైన సస్పెండ్ చేయాలా? సస్పెండ్ చేసిన తర్వాత చట్టపరమైన చర్యలు తీసుకున్నారా? జై శ్రీరామ్.
మీ పేరు?
రామాంజనేయులు, విరాట్ హిందుస్థాన్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అండి. నేను విరాట్ హిందుస్థాన్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రామాంజనేయులు. ఈరోజు ఒక పాఠశాల విద్యా వ్యవస్థలో శివమాల ధరించిన ఇద్దరు పిల్లల పైన నెహ్రూ మెమోరియల్ హై స్కూల్ HM దుర్భాషలు ఆడడము చాలా దురదృష్టకరం. నెలల రోజులు ఒక నిష్ఠతో ఒక దీక్ష తీసుకున్న పిల్లలపైన అమనాభూతులు తిడుతూ అవమానించడము యావత్ హిందూ సమాజం ఖండిస్తూ ఉంది. ఈ విషయం ఈరోజు నేను వినడమే కాకుండా ఇది గతంలో కూడా ఇలాంటి ఘటనలు జరిగాయని ఇక్కడ అందరూ చెప్తూ ఉన్నారు. అయితే హెచ్ఎం గారు భారత రాజ్యాంగంలో ఇచ్చిన మత స్వేచ్ఛ, ఆరాధనా స్వేచ్ఛ ఆర్టికల్ 25, 26ని గమనించాలా? ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో జరిగిన విధ్వంసాలని పాఠం నేర్చుకుని కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సనాతన ధర్మాన్ని రక్షించాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణే కానీ, అలాగే విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారే కానీ అనేక కార్యక్రమాలను చేస్తూ ఉన్నారు. అలాంటి కార్యక్రమాలని ఆ మంత్రి ఒక దిశలో చెప్తూ ఉంటే, ఆ వ్యవస్థని సరిచేస్తూ ఉంటే, విద్యార్థులకు చదువుతో పాటు సంస్కారము, భక్తి, గుణాలు నేర్పాల్సిన ప్రధాన ఉపాధ్యాయుడు ఇలాగా చిన్న పిల్లల పైన, అందులోనూ మాల వేసి దీక్షలో ఉన్న పిల్లల పైన అసభ్యకరంగా మాట్లాడి అవమానించడము మేము మా సంస్థ తరఫున ఖండిస్తున్నాం. దీనిపైన పూర్తిగా విచారణ జరగాల. విచారణ జరిగి దీనిపైన ఎఫ్ఐఆర్ కేసు ఫైల్ చేయాలా. చేసిన తర్వాత అతని పైన సరైన చర్యలు, శాఖాపరమైన చర్యలు విద్యాశాఖ నుండి తీసుకుంటూ, అలాగే హిందువుల మనోభావాలు దెబ్బతీసినందుకు, చిన్నపిల్లలను ఇలాగా వేధించినందుకు దానిపైన చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగా పోలీసు వారు కూడా విచారణ చేసి చర్యలు తీసుకునాలని నేను కోరుచూ ఉన్నాను. ఇప్పటికైనా కేవలం నెహ్రూ మెమోరియల్ స్కూలే కాదు, ఆదంలో ఉన్నటువంటి అన్ని స్కూల్లో ఎక్కడా లేని ఈ మాలధారకుల విషయంలో కేవలం నెహ్రూ మెమోరియల్ స్కూల్లోనే ఇలాంటి సమస్యలు పదే పదే ఎందుకు వస్తున్నాయో హెచ్ఎం గారు కూడా వారు ఆత్మపరిశీలన చేసుకొని, వారే కాకుండా ఆ పాఠశాలలో ఏ ఉపాధ్యాయుడి దగ్గర నుండి, ఉద్యోగుల నుండి హిందూ ధర్మం పట్ల కానీ, దైవం పట్ల కానీ, మాలధారణ చేసిన వ్యక్తి స్వాముల పట్ల కానీ ఇంకోసారి ఇలాంటిది పునరావృతం కాకుండా చర్యలు తీసుకున్నాలని డిమాండ్ చేస్తున్నాను.
సార్, ఇంకోటి ఇంకొక స్వామి ఉన్నారు, వాళ్ళు ఇంకొక టీచర్ తిట్టినారని చెప్పినారు, వెంకటేష్ పేరు అని చెప్పినారు. వాళ్ళపైన ఏమైనా?
అయితే ఇప్పుడు మేము ఈరోజు ఈ మున్సిపల్ కార్యాలయం పైన అంతస్తులో జిల్లా మెజిస్ట్రేట్, జిల్లా కలెక్టర్ అయినటువంటి మేడం గారికి ఫిర్యాదు చేశాము. వారు నెహ్రూ మెమోరియల్ స్కూల్ ఏదైతే మంచి పేరు ఉన్నదని పాడైపోవడానికి ఏ విధమైన అవకాశము ఇవ్వకుండా అక్కడ మొత్తం జరిగిన ఘటన పైన విచారణ జరిపించి సరైన చర్యలు తీసుకుంటామని అన్నారు. వారికి ఫిర్యాదు ఒక పత్రం ఇచ్చాం. దాంతోపాటు ఇప్పుడు వారు ఇలాగ భక్తులపైన ఇష్టారీతిన ప్రవర్తించినందుకు పోలీస్ కంప్లైంట్ ఫైల్ చేయాలని 2 టౌన్ సిఐ సార్ గారికి కంప్లైంట్ లెటర్ రాసి లోపలిస్తున్నారు. అది కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి మీడియా కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా సమాజం హైలైటెడ్ పీపుల్ కానీ నెహ్రూ మెమోరియల్ స్కూల్లో హెచ్ఎం ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నారో మీరు కూడా కొంచెము విచారణ చేసి సరైన విషయాల్ని బయటికి తెచ్చి విద్యార్థుల్లో విషబీజాలు రాకుండా చూసుకోవాల్సిన అవసరాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని కోరుచు. జై శ్రీరామ్.
అయితే ప్రిన్సిపాల్ వచ్చి ఈరోజు తప్పైంది క్షమించండి అంటూ చెప్పడం జరిగింది. తప్పైంది అంటూ క్షమాపణ చెప్పడం జరిగింది.
క్షమాపణ అడిగినారు, క్షమాపణ చెప్పాలని
అయితే ఈరోజు వారు క్షమాపణలు చెప్పారు అనడము కొంతవరకు ఆహ్వానిస్తే కూడా సామాన్య వ్యక్తులు తప్పు చేస్తే అది క్షమార్హం అవుతుంది.
బహిరంగంగా అడిగినారు.